రా, నువ్వు ముందున్నావేంటి?
వినాయకుడి దగ్గర పెట్టు బొట్టు.
పంతులు గారు ఉంటే తీయమనండి.
ఉన్నారేమో పిలవండి.
రెండు
ఆ? అయ్యప్ప దగ్గర సరే కొడతా, ఒక్క నిమిషం ఆంటీ అయిపోయింది.
తీసుకో, లోపల పెట్టమ్మా.
కొట్టచ్చు కొబ్బరికాయకి. కొబ్బరికాయకి ఏమవుతుంది?
ఇప్పుడు ఆమె కొట్టొచ్చా మీరేనా?
లేదు, ఆంటీ వాళ్ళు కొట్టద్దు.
ఆర్డర్.
తీసా తీసా, వీడియో ఆడ నుంచే తీసుకుంటూ వచ్చా.
నమస్కారం. ఓటర్ మహాశయులందరికీ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ నేను పరుచూరి నాగేంద్ర వెంకటేశ్వరరావు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాము. మీ అమూల్యమైన ఓటుతో ఆశీర్వదించి గ్రామ ప్రజల గ్రామాభివృద్ధికి కృషి చేసే అవకాశాన్ని ఇవ్వవలసిందిగా అభ్యర్థిస్తున్నాము. కత్తెర గుర్తుపై ఓటు వేయండి. అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. గ్రామ ప్రజల ఐక్యతతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందించటం నా ప్రథమ ప్రాధాన్యతగా నిర్వహిస్తాను. రేషన్ కార్డ్స్ లేని వాళ్ళకి రేషన్ కార్డులు అందేలా ప్రయత్నిస్తాను. డ్రైనేజీలు లేని వాళ్ళకి డ్రైనేజీలు కట్టించటము, రోడ్లు, సీసీ రోడ్లు లేని వాళ్ళకి సీసీ రోడ్లు వచ్చేలా చేయటము, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ అందేలా చేయటము, ఇలాంటివి చేస్తాము. సో చర్చించి చేస్తాము. ఫస్ట్ నేను చెప్పనా? పెన్షన్లు లేని వాళ్ళకి పెన్షన్లు వచ్చేలా మా చేయటము, రోడ్లు, సీసీ రోడ్లు లేని వాళ్ళకి సీసీ రోడ్లు, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చేలా మా ఎమ్మెల్యే గారితో చర్చించి మీ అందరికీ అందజేయాలని చూస్తాము, అందేలా చూస్తాము.